Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే దొండకాయ ఫ్రై చేసుకున్నాను నేను. ఎప్పుడులా కాకుండా ఈరోజు వేరేలా చేసుకున్నాను. ఆ వీడియో చూసేయండి. దొండకాయలు సన్నగా కట్ చేసి పెట్టేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కార్న్ఫ్లవర్, 2 స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. శనగపిండి పౌడర్ కాకుండా శనగపప్పు పౌడర్ చేసుకొని అదో 3 స్పూన్లు వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఒక 2 నిమిషాలు పక్కన ఉంచేసుకొని ఈలోగా స్టవ్ మీద బాండీలో ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిందా కలుపుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బాండీలో వేసేసుకుంటున్నాను. బాండీలో వేసేసుకున్న తర్వాత అవి కొంచెం సేపు అలానే ఉంచి కలుపుకోకుండా కొంచెం సేపు అయిన తర్వాత కలుపుతూ చిన్న మంట పెట్టకుండా పెద్ద మంట మీదే ఉంచి కాల్చాను అన్నమాట. బాగా ఫ్రై అయినాయి, క్రిస్పీగా వచ్చినాయి. కాలిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో వేసేసుకున్నాను. ప్లేట్లో వేసుకున్న తర్వాత కొబ్బరి పౌడర్ కొట్టింది ఉంటుంది కదా, అది వేడి వేడిది వేసేసుకుంటే ఎమ్మటే అబ్జర్వ్ అవుతుంది అనమాట. దానికి వేడి మీద ఉంటాయి కాబట్టి కొబ్బరి పౌడర్ వేసేసుకొని కలిపేసుకొని తినేసేయడమే. దొండకాయ ఫ్రై నేనైతే ఇలా చేసుకున్నాను. ఇంకోలా కూడా చేసుకుంటారు కదా, నేనైతే ఇలా చేసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దొండకాయ పచ్చడి ఫ్రై. Like my video.